పచ్చి మామిడికాయతో రోటి పచ్చడి. దానికి కావాల్సిన ఐటమ్స్: పచ్చి మామిడికాయ ముక్కలు, వెల్లుల్లిపాయి, కల్లుప్పు, ఆవాలు, జీలకర్ర, కారం. రోల్ని ముందే నీట్గా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వెల్లిపాయలు వేసుకొని కచ్చా పచ్చాగా దంచేసుకుందాం. మామిడికాయ ముక్కలు కూడా వేసేసాను. ఇవి కొంచెం మెత్తగా మెదిగిన తర్వాత ఉప్పు కారం వేసుకుందాం. ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు స్పైస్కి తగ్గ కారం వేసి దంచుకుందాం. మరీ మెత్తగా దంచుకుంటే పచ్చడి తిన్న ఫీల్ ఉండదు కాబట్టి ఇంకా కచ్చా పచ్చా దంచేసుకొని ఇంకా తీసేసుకుందాం. ఇప్పుడు పోపు కోసం బాండి పెట్టి ఆయిల్ పోస్తున్నాను. వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు. పోపు వేగిపోయింది, ఇంకా పచ్చడి వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత దించేసుకుందాం. ఇది ఒక టూ త్రీ డేస్ నిల్వ ఉంటుందండి, అంతకంటే ఎక్కువ ఉండదు. వేడి వేడి అన్నంలో ఈ చట్నీ కొంచెం, నెయ్యి కొంచెం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సమ్మర్ వచ్చిందంటే మామిడికాయల సీజన్ వచ్చేసినట్టే కదండి. ఎవరికైనా ఇలా పచ్చడి తినాలనిపిస్తే వెంటనే చేసుకోండి.